అలాగా వీళ్ళ వైపు నుంచి ముగ్గురు కూర్చున్నారు అందులో.
హ్మ్.
వీళ్ళ ముగ్గురు ప్లస్ పేరు నాని అక్కడ టీలు అవి ఇవ్వడం ఇస్తూ ఉండగా వాళ్ళు టీ తాగుతుండగానే jagan వచ్చి కూర్చున్నాడు అక్కడ కాన్ఫరెన్స్ హాల్ కూర్చోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ కూడా ఎవరిది ఇష్యూస్ వాళ్ళు చెప్పారు.
హుహు. హ్మ్.
వీళ్ళు చెప్పింది అక్కడ ఒకటే, ఫస్ట్ jagan చెప్పిన మాట ఏంటంటే, నేను నాకు ఏ ఉద్దేశంతో చేస్తున్నాను, మీ సినీ పరిశ్రమ బాగు కోసం చేస్తున్నా, మీ చిన్న నిర్మాతలే నాతో మాట్లాడారు, లేదా అనేక మంది నిర్మాతలే మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటయ్యా అంటే ఇంత ఇంత రేట్లు పెడితే టికెట్ సినిమాకి రావట్లేదు థియేటర్.
హ్మ్.
మీరు ఆలోచించండి అన్న, ఒక థియేటర్కి ఒక సినిమాకి పోతే 2000 రూపాయలు పడతాయి ఒక కుటుంబానికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే టికెట్ రూపంలో నలుగురికి 4 150 మినిమం 600, 250 రూపాయలు టికెట్ అయితే 1000 రూపాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రాన్స్పోర్టేషన్ అటు ఇటు ఆటో గీటో ఎక్కువ వస్తే 200, 1200.
హ్మ్.
ఏ పేలాలో గీలాలో తినాలి కదా, తింటే ఇంకొక 800, 2000 మినిమం చూడ్డానికి అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
బొగ్గబొట్టు కూర్చుంటే కూడా 1000 1200కి తక్కువ అవుతుంది.
అవును. ఆ!
అట్లాంటి సిచ్యుయేషన్లో సినిమాకి ఇదివరకు మేము సినిమాలు చూసిన వాళ్ళం కదా, ఆ రోజుల్లో 10 రూపాయలు 20 రూపాయలు అండ్ 10 రూపాయలు అంటే ఎక్కువ కదా అప్పుడు.
ఈజీగా అవుతది. అవును.
ఆ రోజుల్లో చాలా తరచూ సినిమాలకు వెళ్ళి మాకు వినోదం అంటే మన ఆంధ్ర వాళ్ళకి సినిమానే.
హ్మ్. హ్మ్.
అట్లాంటి సినిమాకి ఇప్పుడు థియేటర్కి రాకుండా జనాలు ఎందుకు పోతున్నారంటే ఈ భారీ రేట్లు.
హ్మ్.
ఇది ఒకసారి అందుకని మేము ఈ నిర్ణయం తీసుకుంది. మీరు ఎట్లా చెప్తే అట్లాగా అన్నప్పుడు చిరంజీవి గారు చెప్పారట, ఇప్పుడేమో ఆ రోజుల్లో తరహాలో స్టోరీ బేస్డ్గా.
హ్మ్. హ్మ్.